మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Warangal. నేను మీ స్వాతి బచ్చు. గత కొద్ది రోజుల క్రితమే వరంగల్లో అమానుష ఘటన అయితే చోటు చేసుకుంది కదండి. హనంకొండ డీమార్ట్ దగ్గరే ఒక దారుణమైన హత్య, ఆ ఆటో డ్రైవర్ ఇంకో ఆటో డ్రైవర్ని చంపడం అనేది వెలుగులోకి వచ్చింది. అయితే అది జరిగిన కొద్ది రోజుల తర్వాత ఇక్కడ ఒక మర్డర్ అనాలో మరి ఆత్మహత్య అనాలో తెలియదు, అది మీరు నిర్ణయించాలి, పోలీసు నిర్ణయించాలి. పోలీసుల ఇన్వెస్టిగేషన్లో అస్సలు తెలియని నిజాలు అసలు ఏంటి అనేది తెలియకుండా పోయిందంట. పోలీసులు నిన్నటి నుంచి కూడా ఇరవై నాలుగు గంటల నుంచి కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఒక ఉప్పలయ్య అనే వ్యక్తి అంట, ఆయన ఇక్కడ ఆటోలో మరణించడం జరిగింది. మరి గాయాలు చూసుకున్నట్టయితే గాయాలు ఎందుకున్నాయి అనేది అయితే అర్థం కావట్లేదు. ఒకవేళ తనకు హార్ట్ అటాక్ వచ్చి అక్కడికక్కడే మృతి చెందినప్పటికీ కూడా గాయాలు ఉండకూడదు, కానీ గాయాలు ఉన్నాయి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఇదే ప్లేస్లో తను చనిపోవడం జరిగింది. ఆటో లోపల కూర్చున్నాడు. మీకు విజువల్స్లో పొందుపరుస్తాను. ఇక్కడైతే రక్తం మడుగులో పడి ఉన్నాడు, బయట మొత్తం కూడా రక్తం ఉంది. ఆటో లోపల కూర్చొని ఉన్నాడు. మరి ఆటో లోపల కూర్చున్న వ్యక్తికి ఆ రక్తం ఎలా వచ్చింది, మరి ఎవరైనా చంపారా లేదంటే తనకి ఏదైనా జరిగిందా అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. డ్రైవింగ్ లైసెన్స్ మాత్రమే బయటపడింది ఆటోలో. ఆ డ్రైవింగ్ లైసెన్స్లో ఉప్పలయ్య అనే పేరుందంట. అలాగే ఆయనకు సంబంధించిన ఫోన్ నెంబర్ అయితే ఒకటి దొరికిందంట. బట్ ఆ ఫోన్ నెంబర్ రెస్పాన్స్ అవ్వట్లేదు ఎవరు కూడా అని అంటున్నారు. మరి అతనిదేనా వేరే వాళ్ళ కుటుంబీకులదా తెలియదు, ఇంకా ఇది తెలియాల్సి ఉంది. ఇంతకు మించి ఆయన గురించి ఎటువంటి సమాచారం లేదు. అసలు ఇది ఎంత మిస్టరీగా ఉంది అని అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదంతా కూడా అదాలత్ అదాలత్ కోర్టు సిగ్నల్ వైపు వెళ్తున్న దారి ఇది హంటర్ రోడ్లో. అటువైపున అది అదాలత్ ఉంటుంది. అలాగే కొంచెం అదాలత్ నుంచి కొంచెం దూరంలోనే మనకి పోలీస్ స్టేషన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇటువైపున చూసుకున్నట్టయితే ఇది ప్రాపర్గా స్కూల్స్ అన్నీ కూడా ఇక్కడ నియర్ బై ఉంటాయి. అలాగే ఇటువైపున మనకి హంటర్ రోడ్ జూ పార్క్ కూడా ఉంటుంది. ఇంత రద్దీ మనకి ఎప్పుడు చూసినా కూడా వాహనాలతో రద్దీగా నిండిపోయి ఉన్న ఇది ఇలాంటి ఏరియాలలో మరి ఎందుకు ఇది జరిగింది, అసలు ఎవరు చూడలేదా అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. సీసీ ఫుటేజెస్ అన్ని కలెక్ట్ చేశారంట పోలీసులు, కానీ ఇంకా ఎలాంటి క్లూస్ కూడా దొరకలేదు. మరి ఈ రక్తం మడుగుల్లో ఉండడం వల్ల అనేకమైన ఏమంటారు అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయని చెప్పాలి. ఇదే ప్లేస్లో ఈ ఇదేదైతే ఆటో ఉందో ఆటో నిలిచిపోయి ఉంది. ఆటోకి సంబంధించిన మీకు ఆటో నెంబర్ కానీ ప్రతి ఒక్కటి మీకు ఇప్పుడు చెప్తాను ఒక్కసారి. ఇప్పుడు నా చేతిలో ఆటో నెంబర్ కూడా ఉందండి. ఇది వరంగల్ హంటర్ రోడ్ సమీపంలో జరిగిన ఆటోలో ఉప్పలయ్య అనే వ్యక్తి T S zero nine U C double five three four. I repeat, T S zero nine U C double five three four. ఈ ఆటో నెంబర్ గల ఆటోలోనే అతను ఉన్నాడు. అతనిదే ఆటో అన్నట్టుగా కూడా అంటున్నారు. ఈ ప్లేస్లో ఆగి ఉంది. ఆగి ఉండడం కూడా అటువైపున అంటే హంటర్ రోడ్ వయా వరంగల్కి వెళ్ళే రోడ్లో అటువైపున ఫేసింగ్ ఉందన్నమాట. ఇలా ఉండిపోయింది ఆటో, అందులో కూర్చొని ఉన్నాడు ఆ వ్యక్తి. విజువల్స్లో అయితే మీకు పొందుపరుస్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ పక్కనే ఒక అపార్ట్మెంట్ ఉందండి, చాలా పెద్ద అపార్ట్మెంట్. ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా చూస్తున్నారంట. ఇంకా కూడా ఏ క్లూస్ రాలేదు. అయితే ఇది ఎంట్రన్స్ వైపు కాకుండా పక్కన డోరు గేట్ వైపున ఈ ఆటో ఆగి ఉండడం. ఎంట్రన్స్ అయితే మనకి ఈజీగా కూడా సీసీ ఫుటేజ్ అవైలబుల్ ఉండేదేమో. మరి ఇక్కడ పక్కన చూసుకున్నట్టయితే ఈ ఏరియాలో ఆటోకి సంబంధించిన టైర్స్ అవే ఉన్నాయి ఎక్కువగా, షాప్స్ అనేవి. అతను కూడా నిన్నటి నుంచి కూడా అవైలబుల్ లేడంట ఈ షాప్స్. ఈ పక్కన చూసుకున్నట్టయితే పండ్ల వ్యాపారి ఒకరు అతను ఉన్నారు. వాళ్ళు కూడా చాలా భయపడుతున్నారు ఏదైనా మాట్లాడడానికి కూడా, అసలు మేము లేము ఆ టైంలో అన్నట్టుగానే అంటున్నారు. ఏదేమైనా ఇలాంటి సంఘటనలు అసలు వరంగల్ పేరెత్తగానే ఇలాంటి ఘటనలు ఎందుకు గుర్తొస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. అసలు ఎంత పగలున్నా ఎంత కోపాలున్నా ఒకరికి ఒకరు ఇలా అగంతకులుగా మారడం అనేది అయితే చాలా ఘోరమైన సిచ్యువేషన్స్ అనే చెప్పుకోవాలి. ఇక్కడ ఆగి ఉన్న అతని ఆటోలో ఉన్న వ్యక్తికి ఎందుకు అంత రక్తం మరకలు ఉన్నాయి? మరి బయటకు వచ్చినాక మనకి క్లియర్గా ఈ రోడ్ మీద చూడండి, ఇంకా ఇప్పటి వరకు అయితే కొన్ని మరకలు పోయినాయని చెప్పొచ్చు. అంటే పూర్తిగా పోలేదు, దాని ఆనవాళ్ళు అయితే మనకు కనిపిస్తున్నాయి. బయటకు వచ్చిన తర్వాత మొత్తం పడిపోయి ఉండడము. మరి అతను బయటికి వచ్చాడా, బయట అటాక్ జరిగి లోపలికి వెళ్ళి కూర్చున్నాడా, మరి ఏం జరిగింది, ఆ కొద్దిసేపట్లోనే ఏం జరిగి ఉండుంటుంది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో చూసేసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడం జరిగిందంట. అంతలోపే పోలీసులు వచ్చారు. బట్ వాళ్ళు ఎంత ప్రయత్నించినా ఇంతకు మించి అయితే ఇన్ఫర్మేషన్ దొరకలేదు. ఒకటి ఆటో నెంబరు, ఆయన ఫోన్ నెంబరు, ఆయన ఫోన్ నెంబర్ కూడా రీచబుల్ లేదు. ఉప్పలయ్య అనే పేరు మీద డ్రైవింగ్ లైసెన్స్ ఉందంట. దాన్ని బట్టి ఎంక్వైరీ చేస్తున్నారు. బట్ ఇరవై నాలుగు గంటలు గడిచినా కూడా ఏసీపీ గారితో మాట్లాడడం జరిగింది. ఇంకా అయితే ఏం వివరాలు తెలియలేదని అంటున్నారు. ఒకసారి మీరు విజువల్స్లలో చూడండి, ఈ ప్లేస్ అనేది ఎలా ఉంది ఏంటనేది, ఎంత రష్గా ఉంది అనేది మనం ఇక్కడ పొందుపరుస్తూనే ఉన్నాము. ఇలాగే ఉంది. ఇంత రష్లో కూడా ఆటో ఒక పక్కన ఆగి ఉన్నా పక్కన ఏం జరిగింది అనేది పట్టించుకోలేదు ఎవరు కూడా, ఎందుకంటే రద్దీ వాతావరణం కాబట్టి. ఇంకా దీని గురించి అయితే పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది, తెలుసుకుందాం. తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను, విజువల్స్లో అన్ని పొందుపరుస్తాను.